నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, welcome welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి. పిల్లలు పెద్దోళ్ళు అందరూ అనుభవించేసేయండి. చెప్పండి మా సూపర్ కుర్ర రమాదేవి గారు, ఏంటి
సక్సెస్ఫుల్ పర్సన్స్ అన్ని మ్యారేజ్ డేట్స్ అన్ని చూస్తున్నాం కదా. ఇప్పుడైతే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మ్యారేజ్ డేట్ ఎలా ఉంది? ఎందుకంటే ఆయన చక్కగా మంచి సక్సెస్ఫుల్ పర్సన్, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు.
ఫుల్ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటారుగా.
అవును, అది కూడా సక్సెస్ఫుల్గా చక్కగా. కాబట్టి ఆయన మ్యారేజ్ డేట్ ఏ డేట్లో ఉంది?
కనుక్కోవాలనుందా? ఏముందండి, గూగుల్లో కడితే వచ్చేస్తుంది.
అవును,
కానీ ఆ మ్యారేజ్ డేట్ యొక్క ప్రభావం మళ్ళీ చెప్పాల్సిందే, చెప్పి తీరాల్సిందే అందరికీ.
ఎస్,
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న లీడర్స్ అందరికీ కూడా ఒక ఈ వీడియో కనువిప్పు. ఎందుకంటే మీరు ఆయన ఆయన ప్రవచనాల్లో కానీ, ఆయన మాట్లాడేటప్పుడు కానీ, ఆయన పొలిటికల్ మీటింగ్స్లో కానీ ఎక్కడ చూడండి, రాజశేఖర్ రెడ్డి గారు, నేను, మేము చాలా ఫ్రెండ్స్ అండి.
అవును, అవును అవును
మేమిద్దరం ఒకటే పార్టీలో ఉన్నాము. నేను టీడీపీలోకి వచ్చాను, ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు.
అవును,
కానీ విషయం ఏంటంటే ఇద్దరు సీఎంలు అయ్యారు, ఇద్దరు మంచి లీడర్స్. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు రాజశేఖర్ రెడ్డి లేడు.
అవును.
చంద్రబాబు నాయుడు కూడా ఒక మాట అన్నాడు, ఈ విషయం మళ్ళీ గుర్తుంచుకోవాలి. అయ్యా రాజశేఖర్ రెడ్డి గారు, ఎవరితోటైనా ఎప్పుడైనా ఎవరితోటైనా పెట్టుకోవచ్చు, కానీ తిరుపతి వెంకటేశ్వరతో పెట్టుకోవద్దు, నాకు అనుభవము అన్నాడు ఒక విషయం. ఎందుకంటే రెండు వేల మూడు అంటే రెండు వేల నాలుగు ఎలక్షన్ల ముందు రెండు వేల మూడు అక్టోబర్ ఒకటో తారీఖు రోజు ఒక భయంకరమైన బ్లాస్టింగ్ జరిగింది అలిపిరి వద్ద. అక్కడ ఎవ్వరు కూడా బ్రతికే అవకాశాలే లేవు. లాస్ట్ పీక్ అసలు ఇంకా చనిపోయింది అనుకున్నారు చంద్రబాబు నాయుడు కూడా. కానీ ఇప్పుడు కూడా చెప్తుంటాడు అసెంబ్లీలో, నా జీవితంలో రెండు వేల మూడు అక్టోబర్ ఒకటో తారీఖు నేను బతికి బట్ట కట్టానంటే నాతో ఏదో పని ఉన్నది మళ్ళా. అందుకోసం రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. దీన్ని బట్టి మీకు చెప్పాల్సింది ఒకటే, ఇప్పటికి కూడా ఆయనకి ఈ విషయం తెలియకపోవచ్చు. ఆయన మ్యారేజ్ డేటు పదో తారీఖులో జరిగినందుకే ఈరోజు ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి, తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి, రెండు వేల నాలుగు పద్నాలుగులో ముఖ్యమంత్రి, రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి. చాలా జీవితంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రి కావాలని మామూలు మాట కాదు. ఒక్క ఒక్కసారి కావడమే తలక్రిందుల పాలన అవుతుంది. అలాంటిది ముఖ్యమంత్రి అయ్యాడు.
ఆంధ్రప్రదేశ్లో ఆయనకే సాధ్యమైంది కదా నాలుగు సార్లు అంటే.
సాధ్యమైంది, ఆంధ్రప్రదేశ్లో ఆయనకే సాధ్యమైంది. తర్వాత ఇంకో విషయము, దేశ ప్రధాని అయ్యే అవకాశాలు కూడా వస్తే కూడా ఆయన తృణప్రాయంగా మన తెలుగువారి కోసము, ఆయన మన తెలుగువారి అభివృద్ధి కోసం ఆయన కృషి చేశాడు. మీరు అంటున్నారు, మీరు టీడీపీ గురించి, నేను టీడీపీలో మూడు నెలలు ఉన్నాను కానీ టీడీపీ పార్టీలో ఇప్పుడు లేను నేను, అర్థమైందా? ఇక్కడ ఏదైనా సరే మంచిని మనము ముందుకు తీసుకెళ్దాం, మంచిని ప్రోత్సహిస్తాం. ఇంకా కట్టప్ప ఇది వెన్నుపోటు అవన్నీ తర్వాత, ఈ రాజకీయాలు అంటే అలానే ఉంటాయి. కానీ ఆ మ్యారేజ్ డేట్ వల్లనే ఈరోజు ఆ స్థాయిలో ఉన్నాడు ఆయన, ఓకేనా? సో ఆ మ్యారేజ్ డేట్ ఏంటో తెలుసుకుందాం. సో సెప్టెంబర్ పది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఇంకోటి ఏంటంటే ఎన్టీ రామారావు గారికి న్యూమరాలజీ అన్నా, సంఖ్యాశాస్త్రం అన్నా, ఆస్ట్రాలజీ అన్నా, వాస్తు అన్నా, ఆధ్యాత్మిక అన్నా, యోగా అన్నా ఎన్టీ రామారావు గారికి చాలా చాలా ఇష్టం. సో మరి ఆ విధంగా చూసాడో ఏ విధంగా చూసాడో కానీ అదృష్టం బాగుంటే మీకు మంచి మ్యారేజ్ డేట్లు వస్తాయండి, నేను మాత్రం నేను నమ్ముతా అవి. సో అందుకని సెప్టెంబర్ పది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మ్యారేజ్ అయింది. మొత్తం కూడితే ఇరవై తొమ్మిది నెంబర్ వచ్చింది. అందువల్ల దీన్ని బట్టి నేను చెప్పగలుగుతున్నాను, ఇది వన్ నైన్ వన్ కోడ్ కాదు, వన్ నైన్ త్రీ కోడ్ కాదు, వన్ నైన్ సిక్స్ కోడ్ కాదు. ఎందుకంటే మోడీ గారిదేమో వన్ నైన్ త్రీ, ఓకేనా, సుధామూర్తి గారిది one nine one, Prince Mahesh Babu one nine one, కానీ ఇక్కడ వన్ నైన్ టూ వచ్చింది కాబట్టి అందుకోసమే చంద్రబాబు నాయుడు గారిది ఎప్పుడైనా ఆయన విజయం సాధించాలనుకోండి, ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పరిపాలిస్తాడు, నెక్స్ట్ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అపోజిషన్లో ఉంటారు. రెండంటే అప్ అండ్ డౌన్ కదా. ఆయన డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇరవై, అంటే ఒకసారి డెవలప్మెంట్, ఒకసారి కింద పడిపోవడం, ఒకసారి రాజకీయంలో సీఎం అవుతాడు, ఇంకోసారి ప్రతిపక్షంలో ఉంటాడు. ఇలా జరిగిందా లేదా? ఈ టూ అనేది ఇవన్నీ ఆయనను అలిపిరి ప్రమాదం దగ్గర రక్షించింది, ఇది కారణం. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితంలో అలా కాలేదు కా, ఆయన మ్యారేజ్ డేట్ తొమ్మిదిలో అయింది. అందుకోసం ఆయన మరణంలో ఆ మ్యారేజ్ డేట్ కూడా ఉంది. మ్యారేజ్ డేట్లు చాలా కీలకము. ఇప్పుడు నేను ఇక్కడ ఏ ఏ పార్టీ కోసం చెప్పట్లేదు, అంతెందుకు లోకేష్ బాబు గారి మ్యారేజ్ డేట్ బాగలేదు ఇరవై ఆరో తారీఖు, అందుకోసమే ఆయనకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయింది. ఆయన గురించి సపరేట్ వీడియో చేద్దాం. అందుకోసం ఇక్కడ నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నా, ఓన్లీ మ్యారేజ్ డేట్ల గురించే చెప్తున్నా మీకు. సో అందుకోసమే ఈ మ్యారేజ్ డేట్ బాగుంది కాబట్టి ఆయన అల్టిమేట్ అపర చాణక్య లీడర్ లాగా ఆయన రాజకీయ రంగంలో ఒక చరిత్ర, ఒక బ్రాండ్. ఈరోజు హైదరాబాద్ ఈ విధంగా ఉంది అంటే ఆయన తీసుకున్న పది ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ఆ యొక్క నిర్ణయాలు ఈరోజు హైదరాబాద్ నెంబర్ వన్ పొజిషన్లో ఉంది భారతదేశంలో. అర్థమైనా? సో ఇది ఇదండి మొత్తం మీద ఆయన మ్యారేజ్ డేట్ బాగుంది కాబట్టి ఆ మ్యారేజ్ డేట్ తోటే నైంటీ ఫైవ్లో సింపుల్గా సీఎం అయిపోయాడు. మీరు కూడా సింపుల్గా సీఎం కావాలంటే మీ మ్యారేజ్ డేట్ బాగుండాలా. అందుకోసమే ఈ విషయంలో ఇంకో విషయం చెప్తున్నాను. లోకేష్ బాబు గారి రేపు ఫ్యూచర్లో ఆయన సీఎం కావాలని అనుకుంటే అన్నీ అనుకూలంగా రావాలి కదా. అందుకోసమే ఆయన మ్యారేజ్ డేట్ ఇరవై ఆరు ఉంది కాబట్టి దయచేసి టీడీపీ కార్యకర్తలారా ఆయనకి చెప్పండి ఈ వీడియో. ఇరవై ఆరో తారీఖు మ్యారేజ్ డేట్ ఆగస్టు ఇరవై ఆరో తారీఖు జరిగింది, రెండు వేల ఎనిమిదో ఆరులో జరిగింది. ఆ మ్యారేజ్ డేట్ బాగలేదు, అందుకోసం కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆయన మ్యారేజ్ డేట్ కూడా ఒకటి పది పంతొమ్మిదిలోకి మార్చుకుంటే బెస్ట్ మ్యారేజ్ పరీక్షలు చేసుకుంటే ఆయనకు ఫ్యూచర్లో ఫుల్ ఫుల్ ఫ్యూచర్ పొలిటికల్లో మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆయన జనవరి ఇరవై మూడో తారీఖు పుట్టాడు. Subhash Chandrabose date of birth అది ఇరవై మూడో తారీఖు. ఆయన గురించి మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. మంచిగుంటే మంచిగుందని చెప్తున్నా, మంచిగా లేకపోతే మంచిగా లేదని చెప్తా. అర్థమైందా? నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లప్పుడు కూడా చాలామంది నన్ను నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు, నువ్వు చెప్పలేదు కదా పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు, చంద్రబాబు అలా చెప్పలేదు. నేను కూటమికి తొంభై నుంచి వంద వస్తాయని చెప్పాను, టీడీపీకి టీడీపీకి ఇంత వస్తాయని చెప్పాను. నేను ఫిగర్తో సహా చెప్పాను, తొంభై నుంచి వంద వస్తాయని చెప్పాను. కూటమికి మొత్తం కలిసి ఒక వంద పదిహేను వస్తాయని చెప్పాను, వంద పైనే వస్తాయని చెప్పాను. ఇది ఉంది వీడియో, మీరు చూసుకోండి. ట్రోల్ చేయడం చాలా ఈజీ, ముందే చెప్పడం అనేది గ్రేట్. అక్కడ జగన్మోహన్ రెడ్డికి ఇన్ని సీట్లు వస్తాయని నేను ఎక్కడ చెప్పలే, ఏ వీడియోలో చెప్పలే. తెలియకపోతే చూసుకున్నాం ఆ మూడు వీడియోలు ఎవరు గెలుస్తారని. నేను చెప్పింది కరెక్ట్. పిఠాపురంలో టఫ్ ఫైట్ ఉంది, పవన్ కళ్యాణ్ యొక్క ఫాలోవర్స్ వాళ్ళందరూ బాగా కృషి చేయాలి, సింపతి పని చేయాలంటే చేశారు. లేకపోతే ఎట్లా తెలుస్తాను? ఇదంతా సంఖ్యాశాస్త్రంలో ఉన్న రహస్యాలు. అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ద్వారా మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, పది సంవత్సరాలకు ఎలా ఉంటుంది, ఐదు సంవత్సరాలకు ఎలా ఉంటుంది, మన భవిష్యత్తు ఏంటిది, మన ప్రణాళిక ఏంటిది, అన్నీ తెలుసుకోవచ్చు. మీకు ఏ దశ నడుస్తుంది, శని మహాదశ నడుస్తుందా, బుధ మహాదశ నడుస్తుందా, రాహు మహాదశ నడుస్తుందా, ఏ దశలో ఏం జరుగుతుంది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ద్వారా మనం తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ నాలెడ్జ్ మీరు తెలుసుకొని మీ జీవితంలో హ్యాపీగా ఉండండి. Happy Bharat, happy Bharat. Thank you, thank you.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
So మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఒకటో తారీఖు ఉంటుందండి. ఒకటో తారీఖు నుంచి మనకి ఇప్పుడు తొమ్మిదో తారీఖు వరకు న్యూమరాలజీ క్లాసెస్ ఆన్లైన్లో జరుగుతాయి. కానీ ఒక్కొక్కసారి మనకు టైం ఉంటే ఒకే రోజు కూడా పది గంటలు ఆ కోర్సు చేసుకుంటాం. మనము ఈ ఇయర్లో డైరెక్ట్ క్లాసు సెప్టెంబర్ ఒకటో తారీఖు పెడుతున్నాం, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ. సో దాని తర్వాత ఒక న్యూ అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ కాదు, ఇప్పుడు చాలామంది ఒక టూ ఇయర్స్ నుంచి మా శిష్యులంతా న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళు, అడ్వాన్స్ న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళు, మనీ పవర్ నేర్చుకున్న వాళ్ళు, పామిస్ట్ నేర్చుకున్న వాళ్ళు, నాకు వాస్తు గురించి కావాలి గురుజీ, ఎప్పుడు పెడతారు మీరు, మీరు చెప్తే బాగుంటుంది, మీరంతా సైంటిఫిక్గా చెప్తారు అంటే నేను ఎందుకు చెప్పలేను ఇన్ని రోజుల నుంచి వాస్తు నాకు తెలియని కాదు, నాకు తెలిసిన నాకు స్వంత ఇల్లు లేనిది నేను వాస్తు గురించి చెప్తే ఆ కస్టమర్ నీకు ఇల్లు ఉందా అంటాడు. అందుకోసం ఇప్పుడు నా స్వంత ఆఫీస్లో కూర్చుని ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి వాస్తు క్లాసులు కూడా మనకు సూపర్ కోడ్లో అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. తర్వాత ఆస్ట్రాలజీ జ్యోతిష్యం క్లాసులు కూడా అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. కానీ సెప్టెంబర్ ఒకటో తారీఖు మాత్రం direct advance Vedic numerology class ఉంది. తర్వాత పామిస్ట్రీ క్లాసులు ఉన్నాయి, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాసులు ఉన్నాయి, యోగా క్లాసులు ఉన్నాయి. మీకు ఏదైతే స్క్రోల్ అవుతున్న నంబర్ ఉంది కదా, eight zero nine six four one three four five సిక్స్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే మీరు మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి, ఓకేనా. తర్వాత ఇంకోటి lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky business names, lucky children names, lucky marriage dates, వీటన్నిటి కూడా మన దగ్గర కన్సల్టేషన్ ఉంటుంది. లక్కీ కంపెనీ నేమ్స్, తర్వాత లక్కీ డైరెక్షన్, మీ కంపెనీ ఎలా ఉండాలి, మీ ఇల్లు ఎలా ఉండాలి, ఇవన్నిటికి సంబంధించిన అన్ని సమాచారం కోసం మనిషి హ్యాపీగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి Kapila Maharshi numerology mission charitable trust and Baba Pandurangam yoga mission charitable trust కృషి చేస్తుంది. తప్పకుండా మా యొక్క సేవలు ఉపయోగించుకొని మీరు హ్యాపీగా ఉండండి, ఓకేనా. తర్వాత ఇంకోటి, నా సబ్జెక్ట్ చాలా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను, నేను బాగుపడ్డాను, నేను కాదు ప్రపంచవ్యాప్తంగా వేలు లక్షల మంది ఫాలో చేసి వాళ్ళు బాగుపడ్డారు. నా సబ్జెక్ట్ అనేది గ్యారంటీ. కానీ ఎవరైతే మా దగ్గరికి వచ్చి అప్రోచ్ అవుతారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతే వాళ్ళకి రిజల్ట్ వస్తాయి. సబ్జెక్టు మాత్రమే గ్యారంటీ. నేను మీకు నాకు అన్ని ఫాలో అయ్యాను సార్, నాకు కాలేదు అంటే నేను దానికి గ్యారంటీ కాదు, దానికి వారంటీ కాదు, నో రిటర్న్ బ్యాక్ మనీ. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఎలా ఉన్నాయి, నేను అన్నీ బాగానే చేశానుగా, నీకు ఇంకా సక్సెస్ రాలేదు అంటే మీ పూర్వజన్మ కర్మ ఫలితాలు బట్టే అది లేటుగా వస్తుంది రిజల్ట్. నాకైనా సరే నాకు బెస్ట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేనులోనే చేసుకున్న తర్వాత రెండు వేల ఇరవైలో నాకు ఫలితాలు వచ్చాయి. ఇలా పెట్టగానే ఇలా వెంటనే మెరాకిల్ ఏం కావు, అర్థమైనా? సో అందుకోసమే గ్యారంటీలు వారంటీలు ఏముండవు, రిటర్న్ బ్యాక్ మనీ ఏముండదు. కానీ సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ, తప్పకుండా సక్సెస్ అవుతారు అందులో సందేహం లేదు. నమ్మకమే సొమ్ము. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. So ఈ కోర్సులన్నీ నేర్చుకోండి, కోటీశ్వర్లు కండి, అంతే కదండి సూపర్ కోట్ రమాదేవి గారు?
అంతే.
అంతేనండి. Thank you, thank you, thank you.